Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగల శ్రీనివాస్ మాట్లాడుతూ నిన్న పార్లమెంట్లో సమావేశాల్లో కేంద్ర మంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి పదే పదే ఎందుకు మాట్లాడుతున్నారని అనుచిత వ్యాఖ్యలు చేశాడని, దానిని ఖండిస్తూ ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ, యువజన నాయకులు ఇలియాస్ ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రైల్వే కమాన్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది.
నెరవేర్దాం, నెరవేర్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాంగ్రెస్ పార్టీ షబీర్ గారి నాయకత్వం, షబీర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జై భీమ్. నిన్నటి రోజు అత్యుత్తమైన అత్యున్నతమైన భారతదేశ పార్లమెంటులో మన బీజేపీ మినిస్టర్ అయిన అమిత్ షా అతీత వ్యాఖ్యలు చేసిండు. అంబేద్కర్ అంటే ఓ చులకన భావనంతో, అంబేద్కర్ అంటే చిన్న చూపుతో, భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ అంటే భారతదేశ ప్రజలకు, ప్రపంచ ప్రజలకు సురక్షితమైన స్థానం ఉన్నది అంబేద్కర్ విషయంలో. అట్లాంటి అంబేద్కర్ ను నువ్వు అంబేద్కర్ అంబేద్కర్ పదిసార్లు అంటే ఆ దేవుని పూజిస్తే సరిపోతుంది, అంబేద్కర్ అంత పూజించిన అవసరం లేదని అమిత వ్యాఖ్యలు చేసిన ఈ అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా రేపటి నువ్వు క్షమాపణ చెప్పలేవనుకో, మా ప్రియతమ నేత షబీర్ గారి ఆధ్వర్యంలో మరియు మా యువ నేత ఇలియాస్ భాయ్ ఆధ్వర్యంలో పెద్ద మొత్తాన కామారెడ్డి నుంచి తీవ్ర ఆందోళన ఘటన చేపడతాం. అమిత్ షా అమిత్ షా ఖబర్దార్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు క్షమాపణ చెప్పలేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ బీజేపీని ఎక్కడ ఉండనీయకుండా చేస్తాం. ఎందుకంటే ఒక అంబేద్కర్ అంటే నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్న ఒక స్థానంలో ఉండి అంటే కేవలం అంబేద్కర్ ద్వారానే అని నువ్వు గుర్తు చేసుకో. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ద్వారా, ఆ రాజ్యాంగం ద్వారా నువ్వు అత్యున్నతమైన మంత్రి పోస్ట్ ఉన్నదని గుర్తుంచుకో అమిత్ షా. లేని పక్షంలో, నువ్వు క్షమాపణ లేని పక్షంలో తీవ్ర ఆందోళనలు కామారెడ్డి నుంచి గడ్డ మీద మొదలవుతాయని తీవ్ర హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు అమిత్ షా దిష్టిబొమ్మ తగలబెట్టాం. ఇప్పుడు ప్రతి మండలాలలో, ప్రతి నియోజకవర్గాలలో రానున్నలలో చేస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. అమిత్ షా ఖబర్దార్, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. జై భీమ్, జై భీమ్. కాంగ్రెస్ పార్టీ షబీర్ గారి నాయకత్వం, షబీర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై. ఖబర్దార్, ఖబర్దార్, అమిత్ షా ఖబర్దార్.
అమిత్ షా ఖబర్దార్! అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. We want, we want Amit Shah, Amit Shah. Congress party, Congress party. జై భీమ్, జై భీమ్.